Hi guys, welcome back to మేనల్లుడు day 2 series. So ఇవాళ అయితే మేము పలాస అయితే బయలుదేరాము. ఎందుకంటే బాబుకి చాలా కొనాల్సినవి ఉన్నాయి. నిన్నైతే ఓన్లీ అంటే లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట, అంటే అంతకుముందు లాస్ట్ వీడియో. సో నాకు బాగాలేదు కదా, సో దాంతోపాటు వెండి గిన్నె, వాడికి ఏం స్పూను ఏమేమో కావాలంట. సో అవన్నీ మేమైతే ఇవ్వాలి కదా అమ్మమ్మ తరపు నుంచి. సో మేమైతే అవి తీసుకున్నాము. సో ఇంకా వాడికి చాలా కొనాల్సినవి ఉన్నాయి. సో అందుకని చెప్పేసి పలాస అయితే వెళ్ళాము. అండ్ ఈ సిరీస్ అయితే మీరు కంటిన్యూస్గా చూడండి, ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది చాలా ఇంట్రెస్టింగ్గా అన్నీ చెప్తాను మెల్లగా. చాలా క్యూట్ క్యూట్ బొమ్మలు కూడా తీసుకున్నాము ఈరోజు, అది కూడా తప్పకుండా చూడండి, వాచ్ చేయండి. సో అన్న క్యాంటీన్ కూడా మా పలాసలో అయితే ఇలా పెట్టారు. అండ్ ఇలాగ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, గాయత్రి మేడం హాస్పిటల్కి ఎలాగైతే అడ్రస్ చెప్పానో అటువైపు అనమాట. లక్కీ షాపింగ్ మాల్ అయితే ఉంది. మా అన్నీ కూడా లాంచ్ అయిపోయి చాలామందికి తెలిసి ఉంటుంది పలాస వాళ్ళకి. సో తెలిస్తే కమెంట్ చేయండి. సో లక్కీకి అయితే వెళ్ళాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాబు కోసం అయితే చూడలే, బాబా కోసం అయితే చూసాము ప్యాంట్స్ అవన్నీ. అవి చూసాక బాబు కోసం డ్రెస్ అయితే చూసాము. ఓకే ఓకే అనిపించి డ్రెస్ సెలెక్ట్ చేసాము. తర్వాత క్యూట్ క్యూట్ బొమ్మలు అయితే ఎంత బాగున్నాయో, నాకైతే మొత్తం అన్నీ కూడా తీసుకోవాలనిపించింది. బట్ మన దగ్గర అంత బడ్జెట్ లేదనుకోండి. సో ప్రస్తుతానికైతే బాబు కోసం క్యూట్ క్యూట్ చిన్న చిన్న బొమ్మలు అయితే, చిన్నపిల్లాడు కదా పెద్ద బొమ్మలు ఏం చేసుకుంటాడని చిన్నవే తీసుకున్నాము. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి.